తెలుగు రాష్ట్రాల్లో Bird Flu కలకలం రేపుతుంది. ఏపీలో Bird Flu virus తో లక్షలాది కోళ్లు చనిపోతున్నాయి. దీంతో రాష్ట్ర అధికారులు అలర్ట్ అయ్యారు. Bird Flu Virus కట్టడిలో భాగంగా ముందస్తు చర్యలు చేపట్టింది సర్కార్. అటు అలర్ట్ అయిన అధికారులు స్టేట్ బార్డర్లలో చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఏపీ నుంచి తెలంగాణకు వచ్చే రోడ్లపై చెక్ పోస్టులు ఏర్పాటు చేసి కోళ్లు, ఎగ్స్ రాకుండా తనిఖీలు చేపడుతున్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఇరవై నాలుగు చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు అధికారులు. ఇటు సూర్యాపేట, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాలో విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ఇక Bird Flu Effect తో Chicken అమ్మకాలు పడిపోయాయి. నిన్న మొన్నటిదాకా రెండు వందల రూపాయలకున్న Chicken ధరలు నూట యాభైకి తగ్గాయి. తెలుగు రాష్ట్రాల్లో Bird Flu కలకలం రేపుతుంది. ఏపీలో Bird Flu Virus తో లక్షలాది కోళ్లు చనిపోతున్నాయి. దీంతో రాష్ట్ర అధికారులు అలర్ట్ అయ్యారు. Bird Flu Virus కట్టడిలో భాగంగా ముందస్తు చర్యలు చేపట్టింది సర్కార్. అటు అలర్ట్ అయిన అధికారులు స్టేట్ బార్డర్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఏపీ నుంచి తెలంగాణకు వచ్చే రోడ్లపై చెక్ పోస్టులు ఏర్పాటు చేసి కోళ్లు, ఎగ్స్ రాకుండా తనిఖీలు చేపడుతున్నారు. ఇక రాష్ట్రంలో ఇప్పటి వరకు ఇరవై నాలుగు చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు అధికారులు. సూర్యాపేట, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాల్లో విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ఇక Bird Flu Effect తో Chicken అమ్మకాలు పడిపోయాయి. నిన్న మొన్నటి దాకా రెండు వందల రూపాయలున్న Chicken ధర నూట యాభైకి తగ్గింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో చెక్ పోస్టుల ఏర్పాటుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శేఖర్ ఫోన్ లైన్లో అందిస్తారు. శేఖర్, జిల్లాలో ఎక్కడెక్కడ చెక్ పోస్టులు పెట్టారు?
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని కోదాడ రామాపురం చెక్ పోస్ట్ వద్ద ప్రతి వాహనాలను కూడా తనిఖీ చేస్తున్నారు. Bird Flu దృష్ట్యా ఏవైతే ఫామ్ కు సంబంధించిన కోళ్లు తెల ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నాయో వాటన్నిటిని కూడా అక్కడ ఉన్న వెటనరీ డాక్టర్లు అదేవిధంగా పోలీసుల బృందం తనిఖీ చేస్తుంది. వాటిని వేటి వెహికల్స్ ఏవి కూడా లోపలికి అనుమతించలేదు. మరోవైపు నాగార్జున సాగర్ బార్డర్ లోను ఇటు కోదాడ బార్డర్ లోను రెండు చోట్లతో పాటు దామరచర్లలో కూడా పోలీసులు ఎప్పటికప్పుడు చెక్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏపీ నుంచి వాహనాలని అనుమతించలేదు. తెలంగాణకు సంబంధించిన వాహనాలను మాత్రం అక్కడున్న వెటనరీ డాక్టర్లు అదేవిధంగా అక్కడున్న పోలీసుల బృందం వాటిని పరిశీలించిన తర్వాత ఆ వెహికల్స్ పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు మొత్తం ఓవరాల్ గా.